Tollywood senior hero megastar Chiranjeevi గారు వరుస సినిమాలు నటిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో ఆయన నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. ఈ సినిమాని మొదట సంక్రాంతికి రిలీజ్ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ గేమ్ చేంజర్ విడుదల ఉండడంతో ఈ సినిమాని పోస్ట్ పోన్ చేసిన విషయం విదితమే. అప్పటి నుంచి ఈ సినిమా విడుదల తేదీని ఇప్పటివరకు అఫీషియల్గా ప్రకటించలేదు. దీంతో అభిమానులు తీవ్ర ఆందోళన చెందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా నుంచి ఇటీవలే దసరా కానుకగా ఒక టీజర్ రిలీజ్ చేయగా ఆ టీజర్ ఆద్యంతం ఆకట్టుకున్న విషయం విదితమే. అప్పటి నుంచి megastar chiranjeevi గారి విశ్వంబర సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక లేటెస్ట్గా megastar chiranjeevi గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే మరో సినిమాలో నటించనున్నారట. ఇకపోతే దర్శకులు megastar chiranjeevi గారితో సినిమాలు తీయాలని చూస్తూ ఉన్నారట. వారిలో అనిల్ రావిపూడిగా ఉన్నారు. ఆయన తాజాగా దీని గురించి మాట్లాడుతూ, టాలీవుడ్ సీనియర్ హీరోలలో మేటి హీరో మన megastar chiranjeevi గారితో ఒక సినిమా తీయాలని నేను ఎప్పటి నుంచో రెడీగా ఉన్నాను. ఖచ్చితంగా ఒక సినిమా అయితే వస్తుంది. మెగాస్టార్ 2.0 అంటే ఏంటో ఇండస్ట్రీకి పరిచయం చేస్తాను. బాక్స్ ఆఫీస్కి మాస్ బాదుడే ఆ రోజు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అనిల్ రావిపూడి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు ప్రస్తుతం నటిస్తున్న విశ్వంబర సినిమా ఈ సమ్మర్కి రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. ఈ సినిమా విఎఫ్ఎక్స్ పనుల్లో ఫుల్ బిజీగా ఉంది. మరోవైపు megastar chiranjeevi గారు కూడా ఈ సినిమా షూటింగ్తో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.